తెలపడానికి వచ్చినటువంటి మా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, పేరు పేరున ధన్యవాదాలు సార్. అలాగే మా మేడం గారికి కూడా ధన్యవాదాలు. మా వెంట వెను వెంట ఎప్పుడు ఉంటారని కోరుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత!
ఇక్కడ మన మున్సిపల్ కార్మికులకు అందరికీ కూడా సంఘీభావం తెలిపేందుకు రావడం జరిగింది. గత వారం రోజులుగా వాళ్ళందరూ కూడా వాళ్ళ డిమాండ్స్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోవాలని, ప్రభుత్వం వారి డిమాండ్స్కి, వారికి ఏదైతే అనుకూలంగా ఏదైతే డిమాండ్స్ పెట్టారో వాటికి సానుకూలంగా స్పందించాలని ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ దీక్ష చేయడం జరుగుతోంది. మరి ఈ దీక్షకు సంఘీభావంగా ఈ రోజు ఇక్కడ వీరందరినీ కూడా మాట్లాడించేందుకు, వారి సమస్యలను తెలుసుకునేందుకు వచ్చాము. ఈ రోజుల్లో వాళ్ళందరూ కూడా అనేదానికి నిజంగానే మనందరం కూడా ఆలోచించాలి. రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి. మరి ఇంత ఏదైతే మన లివింగ్ అంటే మన ఉపాధి పరంగా మనం బ్రతకడానికి కనీస సౌకర్యాలు ఉండే ప్రతిదీ కూడా రేట్లు పెరిగే ఈ రోజుల్లో కూడా వారికి కనీస జీతం, కనీస వేతనాలు ఇవ్వకపోతే మరి వారు అడిగే డిమాండ్ కూడా రోజుకి 1000 రూపాయల చొప్పున అయినా సరే ఒక టెక్నికల్ పర్సన్కి వాళ్ళకి జీతాలు ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అది సమంజసమే. Because ప్రతి మనిషికి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నా, వాళ్ళ నిత్య అవసరాలు వాళ్ళు చేసుకోవాలన్నా, ఒక హాస్పిటల్కి ఏదైనా వెళ్ళాలన్నా, మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో ఎక్కడ వెళ్ళాలన్నా ఏదైనా సరే ఎంతో ఖర్చుతో కూడుకున్న జీవితం ఈ రోజుల్లో మనకి. మరి ఇటువంటి పరిస్థితుల్లో రేట్లు పెరుగుతున్నప్పుడు మరి ఉద్యోగులకు జీతాలు కూడా పెంచాల్సిన అవసరం గవర్నమెంట్ తీసుకోవాలి. మరి ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వీరి డిమాండ్స్ని పరిశీలించి వీళ్ళందరికీ కూడా సానుకూలంగా వీరందరికీ కూడా ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరిచే విధంగా వాళ్ళకి జీతాలు పెంచుతారని ఆశిస్తున్నాను. మరి ఇవాళ వీళ్ళందరూ కూడా ఒక న్యాయమైన డిమాండ్ని పెట్టారు కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను.